Children, hi children, మనమందరం ఈరోజు ఎక్స్పెరిమెంట్ చేద్దామా? ఇదేంటిది? వాటర్ ఎక్కడుంది? గ్లాస్ లో ఉన్నాయా? ఈ గ్లాస్ ఎలా ఉంది? ట్రాన్స్పరెంట్ గా ఉంది, అంటే గాజు గ్లాస్ అన్నమాట ఇది. ఓకేనా? ఇదేం గ్లాస్ ఇది? Steel glass. ఇందులో లోపల ఉండే కనిపిస్తుందా మనకి? కనిపించదు. ఇందులో అయితే కనిపిస్తుంది. అవునా? ఇందులో వాటర్ ఉందా? కనిపిస్తుందా అందరికి? ఇదేంటిది? ఆ వాటర్ స్పూన్ అన్నమాట. మనము ఈ రోజు ఎక్స్పెరిమెంట్ చేద్దామా? అది ఏం ఎక్స్పెరిమెంట్ అంటే నీటిలో ఏవైతే మునుగుతాయి, ఏవి తేలుతాయి అంటే మునగడం అంటే కిందికి వెళ్ళిపోవడం అన్నమాట. అదే విధంగా కరిగేటి వేటి నీటిలో కరుగుతాయి కదా. ఆ వేద్దాం. ఫస్ట్ మనము ఇదేంటిది నాన్న? చక్కెర కాదు, సాల్ట్. ఆ ఇది సాల్ట్ అన్నమాట. ఈ సాల్ట్ మనము వాటర్ లో వేద్దాం, ఓకేనా? ఒక స్పూను సాల్ట్ ఎత్తి వేద్దామా వాటర్ లో? చూడండి, నేను వాటర్ లో వేసాక ఇలా కలుపుతా ఉన్నాను. మీరు దగ్గరకు వస్తే వెనక వాళ్ళకి కనిపించదు. కోపే చూడండి నాన్న, సాల్ట్ ఉందా నీళ్ళల్లో? చూడండి, ఉందా? లేదు. చూడండి, కరిగిపోయింది. చూడండి, సాల్ట్ కరిగిపోయింది. లేదు. మనము ఇప్పుడు ఇదేంటిది? పసుపు. పసుపు నాన్న, కారం కాదు, పసుపు. మనము ఒక పించ్ పసుపు వేద్దామా? పసుపు వేసి వాటర్ లో కలుపుదాం, ఓకేనా? వావ్, కలర్ చేంజ్ అయింది చూడండి. ఎల్లో కలర్ వాటర్ అయిపోయాయి చూడు, అందరు చూడండి. అవునా? ఏ కలర్ ఉన్నాయి వాటరు? ఎల్లో అయిపోయాయి చూడండి, చెప్పండి అందరూ. ఆ ఎల్లో అయిపోయాయి. మనం ఇప్పుడు నీటితో తేలేటివి, ఇంకా నీటిలో కరిగేటివేటి, మునిగేటివేటి, ఇంకా తేలేటివి, ఇవన్నీ అన్నమాట.
మునిగేటివి.
నెక్స్ట్ మనము షుగర్ వేద్దామా? ఓకే. ఇదేంటిది? మనం పాలల్లో షుగర్ వేసుకుంటామే, షుగర్ తెలుసా? షుగర్ ఏ కలర్ లో ఉంది నాన్న? ఏ కలర్ లో ఉంది? Which colour? Which colour నాన్న? వైట్ కలర్. పాలు కలర్ కాదు, white. Sugar salt also white అన్నమాట. అవునా? చూడండి, మనము షుగర్ వేద్దాం వాటర్ లో. ఓకే, షుగర్ వేసి ఒక టూ సెకండ్స్ వాటర్ లో మిక్స్ చేద్దాం. మనకు షుగర్ కనిపిస్తుందా చూద్దాం. షుగరు స్లోగా కరుగుతా, సాల్ట్ అయితే తొందరగా కరిగేస్తుంది. కరగడం అంటే ఏంటి అంటే నీ నీటిలో కరిగి అబ్జర్వ్ అయిపోతుంది అనమాట, నీటిలో కలిసిపోతుంది. ఓకే, షుగర్ కలిసిపోయిందా? ఇంకా కొంచెం ఉంది. అవునా? చూడండి, షుగర్ అంతా వాటర్ లో మిక్స్ అయిపోయింది. మీకు షుగర్ కనిపిస్తా ఉందా ఎవరికైనా? లేదు కదా. ఓకే, మనము నీళ్ళల్లో కరిగిపోయేటివి ఇంతసేపు చూసుకున్నాం. ఓకే ఓకే, వెళ్ళండి వెళ్ళండి. నీళ్ళల్లో కరి పసుపు వేసాం కదా, సాల్ట్ వేసానా? ఏమైంది? నీళ్ళల్లో మాయమైపోయిందా? కరిగిపోయింది కదా. షుగర్ వేసానా? కరిగిపోయింది. ఈ త్రీ మనము ఎక్స్పెరిమెంట్ చేసేసాము. ఆ తర్వాత మనము మన చేతుల్లో ఏముంది? నా చేతిలో ఏంటివి ఇవి? పుల్లలు. పుల్లలు చూసారా? ఈ పుల్లల్ని మనం నీళ్ళల్లో వేద్దాం, ఓకేనా? అక్కడి నుంచే చూడండి, నీళ్ళల్లో వెళ్ళలేదే, కిందికి వెళ్ళలేదు, పైనే తేలుతున్నాయి చూడండి. అవునా? చూడు, ఎన్ని పుల్లలు వేసినా పైనే తేలుకుంటున్నాయి చూడండి అందరూ. అవునా? నీళ్ళల్లో కిందికి వెళ్ళాయా పుల్లలు? లేదు, వెళ్ళలేదు. మనము ఈ పుల్లలు తీసేసి ఇప్పుడు రాళ్ళు వేద్దాం, ఓకేనా? రాయి వేస్తే ఏమవుతుందో నీళ్ళల్లో చూద్దాం, ఓకే? ఇదేంటిది? రాయేనా? ఓకే, నీళ్ళల్లో వేస్తున్నాను, వేసేసాను. ఎక్కడికి వెళ్ళింది రాయి? కిందకి వెళ్ళిపోయింది. ఎందుకని? రాయి బరువుగా ఉంటుంది, అవునా? రాయి ఎలా ఉంటుంది? తేలిగ్గా ఉంటుందా, బరువుగా ఉంటుందా? ఆ బరువుగా ఉంటుంది. అక్కడే ఉండాలి, అక్కడే చూడాలి. చూడండి, ఇంకో రాయి కూడా వేస్తున్నా. ఆ చూడండి, అది కూడా మునిగిపోయింది, అవునా? ఆ, పుల్లలు ఎలా ఉంటాయి నాన్న? తేలిగ్గా ఉంటాయి, అంటే వెయిట్లెస్ అన్నమాట. పుల్లలేమో నీళ్ళల్లో పైనే ఉన్నాయి చూడండి, అవునా? నీళ్ళల్లో పైనే ఉన్నాయి. ఆకులు కూడా వేసి చూద్దాం, ఓకే? నా దగ్గర ఆకులు ఉన్నాయి, ఆకులు కూడా వేస్తున్నా చూడండి. నేనేం చేశాను? ఫస్ట్ రాళ్ళు వేసానా? ఆ, రాళ్ళు వేసానా? తర్వాత ఇప్పుడు ఏం వేసాను? ఆ, ఆకులు వేసాను. రాళ్ళు ఏమో కిందికి వెళ్ళిపోయాయి, ఆకులు ఎందుకు పైన ఉన్నాయి నాన్న? ఎందుకని? ఆ తేలిక. వెరీ గుడ్ శుభకర్కి క్లాప్స్ ఇవ్వండి అందరూ. వెరీ గుడ్ శుభకర్. ఎందుకంటే రాళ్ళు బరువుగా ఉంటాయి, ఆకులు తేలికగా ఉంటాయి. తేలికగా ఉన్నవి నీటిలో పైనే తేలుతూ ఉంటాయి అన్నమాట, అంటే కిందికి వెళ్ళవు. చూడండి, నీళ్ళల్లో పైనే తేలుతాయి అన్నమాట. పుల్లలు కూడా పైనే ఉన్నాయి చూడండి, చూసారా? ఈ పుల్లలు కూడా ఏదో పుల్లలు వేస్తున్నాను, ఇవి కూడా పైనే ఉన్నాయి చూడండి. ఒకసారి అందరూ చూడండి, అందరూ కనిపిస్తా ఉందా ఎక్స్పెరిమెంట్? ఆ చూడండి, వాటర్ లో మునిగేటి వచ్చి రాళ్ళు, తేలికగా ఉన్నవి పుల్లలు, ఆకులు, ఇవన్నీ పైనే ఉంటాయి అన్నమాట. ఓకేనా? అర్థమైంది ఎక్స్పెరిమెంట్? నాకు అందరూ ఇంట్లో చేసి వీడియో పెట్టాలి, ఓకేనా? కొంచెం సేపైనా మీరు మాట్లాడి నాకు వీడియో సెండ్ చేయాలి గ్రూప్ లో, ఓకేనా? అందరూ చెప్పండి, చేస్తారా? Okay, done. Very good.
Claps కొట్టండి అందరూ.
Thank you all. Thank you చెప్పండి. Welcome నాన్న. ఇవన్నీ చెయ్యాలి మీరు, ఓకే? మీ ఇంట్లో ఇవన్నీ.